చూడండి నా దగ్గర గన్ను ఉంది ఆ తప్పే ఎవరిది ఏం పీక్కుంటారో పీక్కోండి చంద్రబాబు దత్తపుత్రుడు ఇది నేను చెప్పింది కాదు సోషల్ మీడియా ఉన్నదే దానికోసం ఈ కేసులు నిలబడవు ఎందుకంటే ఇది ఈ పనుడు చెప్పి ఓపెన్ చేస్తాను అసలు విషయం చెప్పడం నువ్వు ఫోటోలు మార్పింగ్ చేసి ట్వీట్లు ఎందుకేసేవా అంటే నాకు తెలియదు నేను మర్చిపోయా పదే పచ్చి అడిగామనుకోండి తలవా ఇలాగా ఆ వీడియో కూడా నువ్వు జీవిస్తా అసలు విషయం ఏంటి ఈ పని కేసులు ఎందుకు నమోదైనవి ఎందుకు నమోదైన అయ్యా మార్పింగ్ చేసేవనే కదా కించపరుస్తూ పోస్టులు వేసేవనే కదా అవునా దానికి సమాధానం చెప్పట్లా అందులో కూడా లాజిక్లు ఎదుగుతున్నాడు సోషల్ మీడియా ఉన్నదే దానికోసం ఎదుబూతులు తిట్టినా కేసులు పడిగానే కోర్టుకు ఎక్కేసాడు నన్ను కొడతారో నన్ను తిడతారో నన్ను కొట్టే అవకాశాలు ఎక్కువ నాకు బెయిల్ ఇవ్వండి దీనికి ఈ వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద ఓపెన్ చేసాలో జీవితం చూడండి తల బాదుకునే వీడియో జీవితం చూడండి ఇదే వీడియో అది నేను అటు నుంచి మా నోడుకు ఎలివేషన్లో గోపాల్ వర్మ వీరుడు గోపాల్ వర్మ ధీరుడు వరి బాబు వాడు పైకి ఏదో మాట్లాడుతున్నాడు కానీ పైకి మాత్రమే మాట్లాడతాడు నన్ను ఎవడు ఏమీ చేయలేడు నా లాయర్లో ఉన్నారో నేను తోపు తురుము కానీ అని చెప్పేసి లోపల పోసేసుకుంటున్నాడు ఏ క్షణాన అరెస్ట్ చేస్తారో తెలియదు ఒకవేళ అరెస్ట్ చేస్తే సిక్కేస్తారని చెప్పేసి అని ఏమంటున్నాడు నాకు తెలియదు నేను మర్చిపోయాను నాకు గుర్తు లేదు అంటున్నాడు మరి ఎవరు డిలీట్ చేసేడే అంటే నాకు తెలియదు మా ఆఫీస్ వాళ్ళు అడగాలి అంటున్నాడు ఇలాంటి తీసుకొచ్చి సాక్షిలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు పది ఎదవ ఎలివేషన్లో అడగట్లా దాని గురించి అడగట్లా మీరు చంద్రబాబు నాయుడు గారు ఫోటోలు ఎందుకు మార్పింగ్ చేశారని అడగట్లా మిమ్మల్ని ఎందుకు వేధిస్తున్నారు అలా రీజన్ ఉంది కదండి ఆయన కూడా ఎవరు మళ్ళీని ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి ఎవరు మళ్ళీ రాంగోపాల్ వర్మ లాయరే ఇది వాళ్ళు వాళ్ళే వాళ్ళిద్దరే మళ్ళీని దొందు దొందే వాళ్ళిద్దరూ కూర్చొని ఉపన్యాసాలు చెప్పడం జనాల పిచ్చోళ్ళు అనుకుంటున్నారు లేదంటే జనాలను పిచ్చోళ్ళు చేద్దాం అనుకుంటున్నారు అర్థం కావట్లే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మామూలుగా రెచ్చిపోయాడు ఏంటి ఇవాళ ఒప్పు ఇక్కడికి వచ్చి పెద్ద ఊరికే డబ్బా కావాలి ఇవన్నీ కూడా ఇక్కడ తెలియట్లేదా ఇక్కడ నిత్యం నీరు బాధేసుకోవట్లేదా నాకు తెలియదు బాబోయ్ నాకు తెలియదు బాబోయ్ నేను ఏం నేను ఏ లేదు నేను ఇక నీ ట్విట్టర్ అకౌంట్ నీకు తెలియదా నువ్వు వేసిన పోస్ట్ నీకు తెలియదా తెలియదు మర్చిపోయా తప్పించుకునే ప్రయత్నం అవి కాకుండా మళ్ళీ ఎదవ లాజిక్లు మేము ఈ నిలబడవు సోషల్ మీడియా ఉన్నదే అందుకు ఎవడు చెప్పారు సోషల్ మీడియా అందుకని ఎటు బూతులు తిట్టినానుక ఫోటోలు మార్పింగ్ చేయడానికా నీ ఫోటోలో నీ కుటుంబ సభ్యులు ఫోటోలు మార్పింగ్ చేసేస్తే ఎలా ఉంటుంది ఎవడ చెప్పింది నీకు నీకు ఏమాత్రం బుర్ర బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా నీకు అసలు పైగా వీడికి వెళ్ళి నాకు అదే ఆశ్చర్యం వస్తుంది ఒక్కొక్కసారి నిన్నటి నుంచి రాంగోపాల్ వర్మ తోపు తురుము భయం అంటే తెలియదు ఇక్కడికి ఆల్రెడీ ఒక ట్రైన్ నుంచి పడిపోతుంది మీరు ఎలివేషన్ తప్పితే ఓ పక్క నుంచి పడిపోతానే ఉంది ఏ క్షణాన్ని అరెస్ట్ చేస్తారో తెలియదు ఏదో జరుగుద్ది ఏదో తాత్కాలికంగా కాస్త బ్రేక్ ఇచ్చారంతే నిన్ను ముట్టుకోకపోవడానికి గల కారణాలు కూడా ఉన్నాయి నీకు ఎందుకు బ్రేక్ ఇచ్చారు సరే చూద్దాం ఎంతవరకు పిల్తాడో ప్యాన్లవండి దొరకకుండా పోతాడా దొరకకుండా అయితే పోవుగా ఎన్ని రోజులు తప్పించుకుంటావు మొదటిసారి నోటీస్ ఇచ్చినప్పుడు పోలా రెండోసారి నోటీస్ ఇచ్చినప్పుడు పోలా మూడోసారి ఉంది మన కోసం వెయిటింగ్ అక్కడ నువ్వు అప్పుడు కోర్టు ఏవి నీకేం బెయిల్ ఇవ్వాలా లేదంటే తదుపరి చర్యలు తీసుకోవద్దని చెప్పేసి పోలీసులకి ఏమి ఆదేశాలు కూడా ఇవ్వాలా అవునా ఏమన్నా ఉంటే మీరు పోలీసులు తేల్చుకోండి అని చెప్పేసి క్లియర్గా చెప్పేసింది కోర్టు మూడో అవకాశం ఉందండి మనకి కంగారు ఎందుకు పడిపోతే ఎలా ఈసారి మీ ఇంటి దగ్గరికి పోలీసులు వస్తే నేను ఎత్తికెళ్లకుండా ఉన్నాను ఎవడ వల్ల కాదు ఎందుకంటే ఆల్రెడీ రెండుసార్లు ఎగ్గొట్టేసావు నువ్వు నీకు రెండు సార్లు నోటీసులు ఇస్తే విచారానికి వెళ్ళకుండా ఎగ్గొట్టేసావు మూడోసారి నీకు ఆ ఆప్షన్ ఉండదు గుర్తుపెట్టుకో బాగా మూడోసారి నీకు ఆ ఆప్షన్ కూడా ఉండదు అర్థమైందా ఎవరు ఆపలేడు నీ అరెస్ట్ని ఎవడో ఆపలేడు రాంగపూల వర్మ నువ్వేదో అనుకుంటున్నావు కానీ నన్ను ఎవడో ఏమీ చేయలేడు నేను ఎక్కడికి పారిపోలేదు అంటే పోలీసులు ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీ కోసమే హైదరాబాద్లో మా కూర్చోరు కదా ఉండే పనులు ఆలుకుంటాయి తాత్కాలిక బ్రేక్ మాత్రమే మూడోసారి టైం వచ్చినప్పుడు నీకు ఇచ్చిన గడువు ఏదైతే ఉందో అది పూర్తయినప్పుడు ఎవ్వడి తరం కాదు నీ అరెస్ట్ ఆపడం ఎవ్వడి తరం కాదు అది బాగా గుర్తుపెట్టుకో అనవసరంగా యూట్యూబ్ ఛానల్కి ఎక్కేసి అక్కడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసి నాకు తెలియదు వాళ్ళు నాలుగు ప్రశ్నలు అయితే తలవా గట్టిగా నాలుగు ప్రశ్నలు వేసారు అనుకోండి నెత్తు నోరు బాధేసుకుంటారు నాకు ఏమీ తెలియదు బాబోయ్ నాకు ఏమీ తెలియదు బాబోయ్ మళ్ళీ అంత పిరిగిసా నాసి పోనీ ధైర్యంగా ఒప్పుకోగలుగుతున్నాడా అవునా నేను వేసాను ఏం చేసుకుంటారో చేసుకుని అనట్లా అంటే ఇది పెద్ద పీకుడు కాడని చెప్పేసి నిల్వేస్ట్లు ఇస్తున్నారు కదా ఆ ఎల్వేస్టులు ఇవ్వడానికి ఒప్పుకోవట్లేదు కదా అవును నేను వేసాను ఏం చేసుకుంటారు చేసుకోను అంటే అది వేరే నాకు తెలియదు నేను మర్చిపోయాను నాకు గుర్తులేదు ఆ ట్విట్టర్ ఐడి నాది కాదు హ్యాక్ చేసారు దీన్నే భయం అంటారు నిజం ఒప్పుకొని నేసాను ఏం చేసుకుంటారు చేసుకున్నాను అంటే దాన్ని ధైర్యం అంటారు దాన్ని దమ్ము అంటారు ఓ పక్కన చేస్తానని అన్నాడు గొక్కట్టి కింద మళ్ళీ పోరం బొగ్గలు ఎలివేషన్లో దయచేసి రాంగోపాల్ వర్మ గారికి ఎలివేషన్ ఇచ్చి మీరు ఎదవాళ్ళు అయిపోంట ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఓ తగ్గించేసుకుంటున్నారు ఆడి కోసం ఇగో ఆడు చేసిన పోస్ట్ కూడా కిందనే ఉంది ఇది ఇగో పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు వాటినే వాటినే ఇలా చీపించి జర్నలిస్టులు అడుగుతూ ఉంటే ముఖం బేలే అంతే నాకు తెలీదు ఎప్పుడో చేసినా నాకు గుర్తు లేదంట తప్పించుకునే ప్రయత్నాలు తింగర్ తింగర సమాధానాలు పైగా ఏదో ఎలివేషన్లు మనకి ఇంకా ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు రాంగోపాల్ వర్మ చేసిన ట్వీట్లు ఒకటా రెండా ఇంకా జీవితం చూడండి ఏంటి ఇక్కడ చూడు సోషల్ మీడియా సోషల్ మీడియా ఉన్నదే దానికోసం అట్ట ఏంటి ఇష్టానుసారంగా నీకు ఇష్టం వచ్చినట్టు ఫోటోలు మార్పింగ్ చేసేయండి నీ ఇష్టం వచ్చినట్లు బూతులు తిట్టేయండి ఇగో సాక్షులు అదే రసడ్ ఇగో సోషల్ మీడియా ఉన్నదే దానికోసం ఈ కేసులు నిలబడవు ఎందుకంటే ఎందుకు నిలబడవా ఎందుకు నిలబడవు దానికి ఒక రీజన్ చెప్పాలి కదా మనం నిలబడమంటే అంటే సరిపోద్దా హద్దులు దారిపోతే చెక్కుతారు వర్మ నువ్వనే కాదు ఎవరైనా సరే మనకు ఒక పరిధి అక్కడ వరకే విమర్శించాలి అది దాటేసి మనం ఎక్కువ ఎక్కువ మాట్లాడితే చెక్కుతారు మనకు అది ఎదురు ఎల్లరు మా మాధురి గారు అనమాట మా సినిమా మా మాది మా దువ్వడి సినిమా మాదిరిని దమ్ముదరి ఉంటే నా ముందుకు వచ్చి కామెంట్ చెయ్యండి నా అడ్రస్ తెలుసు కదా ఈ మాధురి ఎవరికి ఉపయోగపడుతుందో ట్రోలర్స్కు దివ్వాల మాదిరి స్ట్రాంగ్ కౌంటర్ వైఎస్ఆర్ నాకు రాజకీయ అడుగులు నేర్పించారు జగన్ ఎలాంటి చాలా చాలామంది తెలుసు వీళ్ళ తర చూడలేకపోతున్నామండీ సినిమా ఏం పోయే కల నీకు